మార్నింగ్ టైము విండో అనేది ఓపెన్ చేసుకోండి, ఎండ వస్తే మంచిదండి రూమ్ అంతా కూడా. అలాగే ఇల్లంతా కూడా క్రిమి కీటకాలు ఏమైనా ఉంటే చిన్నవి పోతాయి. తర్వాత బెడ్షీట్ అవన్నీ కూడా నేను తీసి క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్ చూసారా ఎంత డస్ట్ ఉందో. నాకు ఫ్యాన్ అందదండి అంతగా. సో నాకు అందినంత వరకు కూడా నేను నీట్గా ఒక పిల్లో కవర్ని తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాను స్లోగా. నేను వాటర్ కానీ ఏ లిక్విడ్స్ కానీ యూజ్ చేయలేదు, ఒక టూ టైమ్స్ క్లీన్ చేశాను అంతే. ఎప్పుడు కూడా కాలిన్ లేదా లైజాయిల్ యూజ్ చేస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు మాత్రం ఏమీ యూజ్ చేయలేదండి. ఎంత డస్ట్ వస్తుందో చూసారా. ఒకసారి క్లీన్ చేశాక ఇలా ఉంది. సెకండ్ టైం అయితే ఇంకా కొంచెం బాగుంది. అలాగే ఇంట్లో ఉండి ఆడవాళ్ళు ఏం పని చేస్తారో అనుకోవద్దండి. ఈ వీడియోలో చూపించినవి చాలా ఉన్నవి. ఇలా నేను డైలీ చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా వీడియో తీసి పెట్టాలి అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తర్వాత చూసారా, ఇవి ఇంక్ బాటిల్స్ ఖాళీ అయిపోయినాయండి. వీటిలో పర్ఫ్యూమ్ వేద్దాం అనుకుంటున్నా, ఎలా యూజ్ చేయాలని ఆలోచిస్తున్నాను.